రంగారెడ్డి జిల్లాలో మూడు వందల పదిహేడు అలొకేషన్లో జిల్లా విద్యాశాఖ చేసినటువంటి అనేక అక్రమాలకు సంబంధించినటువంటి విషయాలను ఎలక్ట్రానిక్ మీడియా ముందుగా బహిర్గతం చేస్తున్నాం. దాదాపుగా ఏడు వందల యాభై ఉద్యోగాలు స్థానిక నిరుద్యోగులకు ఉద్యోగాలు లేకుండా జిల్లా విద్యాశాఖ వ్యవహరించింది. దీని మీద ప్రభుత్వం వెంబడే స్పందించి తగిన విచారణ చేపట్టి ఉపాధ్యాయులకు మరియు నిరుద్యోగులకు అన్యాయం జరగకుండా చూడాలని సేవ్ టీచర్స్ సంఘ పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాం. అదే రకంగా ఈ మధ్యలో మూడు వందల పదిహేడు అలొకేషన్లో భాగంగా స్పౌజ్ అలొకేషన్లో ఒక ఉపాధ్యాయురాల్ని వాళ్ళ స్పౌజ్ పనిచేసేటువంటి మండల్లో ఫస్ట్ పోస్టింగ్ ఇచ్చి తర్వాత స్పౌజ్కి డెబ్బై కిలోమీటర్ల దూరంలో సరూర్ నగర్ మండలంలో రాజీవ్ గాంధీ నగర్ పాఠశాలకు జిల్లా విద్యాశాఖ కేటాయించింది. మొదటి దాంట్లో వారు తీసుకున్నటువంటి సంతకం ఉంది. ఆ తర్వాత ఆ ఇరవై మూడు రోజుల కాలానికి DO వారికి అటెండెన్స్ సర్టిఫికేట్ ఇచ్చాడు. మరియు అదే కాలానికి వేరే స్కూల్కి సరూర్ నగర్కి పోస్టింగ్ ఇస్తూ వారి సంతకం లేకుండా ఒక ప్రొసీడింగ్ ఇచ్చాడు. ఇచ్చి డీడీఓ గారు అడిగితే శాలరీ కూడా చేయమని చెప్తే కమిటెడ్ లీవ్ చేయడా చేశారు. దీనివలన ప్రభుత్వానికి దాదాపు రెండు లక్షల ప్రజాధనం వృధా అయ్యింది. దీని మీద సత్వరమే విచారణ చేపట్టి జిల్లా విద్యాశాఖ చేసినటువంటి అవినీతిని బయటపెట్టాలని తెలియజేస్తూ, అదే రకంగా వర్క్ అడ్జస్ట్మెంట్ పేరు మీద కూడా జిల్లా శాఖలో వర్క్ అడ్జస్ట్మెంట్ నిబంధనలకు విరుద్ధంగా చాలా పోస్టులు ఈ రోజు వరకు జాతర సాగినట్టే సాగుతూ ఉన్నాయి.
సేవ్ టీచర్స్ సంఘం తరపున గత ఐదేండ్ల నుంచి పోరాటం చేస్తున్నాం. త్రీ వన్ సెవెన్ అలొకేషన్లో ఉమ్మడి మహబూబ్నగర్ నుంచి పది మండలాలకు కేటాయించిన ఉపాధ్యాయుల సంఖ్య కంటే ఎక్కువగా మన జిల్లాలో ఉపాధ్యాయులను కేటాయించడం వల్ల సుమారు ఇలా నాలుగు వందల ఇరవై ఏడు ఎక్సెస్ ఉపాధ్యాయులను నింపడం జరిగింది. అలాగే నేటి వరకు కూడా ఖాళీలలో కూడా అగనెస్ట్ పోస్టులలో మన దగ్గరలో ఉన్నటువంటి రాగన్నగూడ పాఠశాలకు ఒక ఫిజికల్ సైన్స్ టీచర్ను కేటాయించడానికి అక్కడ ఖాళీ లేకపోతే వేరే సబ్జెక్టులో కేటాయించడం జరిగింది. ఆ మొన్న జరిగిన బదిలీలలో ఆ ఉపాధ్యాయుని మళ్ళీ బడంగ్పేట పాఠశాలకు కేటాయిస్తూ మళ్ళీ ఆయన సబ్జెక్టులో కేటాయించడం జరిగింది. ఇలా ఖాళీలు లేకపోతే ఇంకో సబ్జెక్టులో కేటాయించడం జరిగింది. ఇలా అక్రమాలు కోకొల్లలుగా జరిగినాయి. సుమారు ఇలా వెయ్యి మంది నిరుద్యోగులకు రంగారెడ్డి జిల్లాలో అన్యాయం జరిగింది. అలాగే ప్రమోషన్లు కూడా ఇక్కడ పనిచేస్తున్నటువంటి స్థానిక ఉపాధ్యాయులు కోల్పోయారు. కాబట్టి ఈరోజు ఈ రంగారెడ్డి విద్యాశాఖలో రెండు వేల ఇరవై ఒకటి నుంచి త్రీ వన్ సెవెన్ జీవో అమల్లోకి వచ్చినప్పటి నుంచి నేటి వరకు జరిగినటువంటి ప్రతి అక్రమాన్ని కూడా సేవ్ టీచర్ సంఘం R T I right to information act ద్వారా సేకరించడం జరిగింది. ఇంక కమిషన్లో కూడా కొన్ని ఇన్ఫర్మేషన్ సంబంధించిన కేసులు పెండింగ్లో ఉన్నాయి. హైకోర్టును కూడా సంప్రదించడం జరిగింది. న్యాయస్థానాన్ని సంప్రదించాం. న్యాయ వ్యవస్థలో న్యాయంతో పాటు ప్రత్యక్ష పోరాటానికి కూడా మేము సిద్ధమయ్యాం. అలాగే నిన్న మొన్న జరిగినటువంటి ఈ వర్క్ అడ్జస్ట్మెంట్ పేరు మీద, జీవో ఇరవై ఐదు పేరు మీద ఎవరికైతే వాళ్లకు ఇంటి దగ్గర పోస్టింగ్స్ ఇస్తూ, ఈరోజు నేను పనిచేస్తున్న మండలంలోనే చౌదరిగూడ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నాలుగు వందల విద్యా విద్యార్థులు ఉంటారు. ఈరోజు అక్కడ ఉన్నటువంటి ఒక్క మ్యాథ్స్ టీచర్ను తీసుకొచ్చి మన్సూరాబాద్ పాఠశాల కేటాయించారు. ఇలా చౌదరిగూడ హై స్కూల్ పాఠశాలలో మ్యాథ్స్ టీచర్ లేకుండా ఈ అకాడమిక్ ఇయర్లోనే నూట యాభై మంది అడ్మిషన్లు పొందిరు. అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ అందరు కష్టపడి గ్రామీణ ప్రాంతంలో విద్యార్థులకు దూరం చేస్తున్నటువంటి ఈ డిఓ కేంద్రంగా జరిగినటువంటి అక్రమ వర్క్ అడ్జస్ట్మెంట్లు అన్నీ కూడా రద్దు చేయాలి. ఇవన్నీ కూడా నిబంధనలకు విరుద్ధంగా జరిగాయి. ఇవన్నీ కూడా సీనియారిటీ లిస్టు తయారు చేయాలి. ఎక్కడైతే నీడి ఉందో అక్కడ వర్క్ అడ్జస్ట్మెంట్ చేయాలి. కానీ వీళ్ళకి ఇష్టం ఉన్నట్టు ఏది ఎక్కడ అవసరం లేకున్నా వాళ్ళకి ఇంటి దగ్గర పోస్టింగ్ ఇవ్వడం జరిగింది. వీటన్నిటిని కూడా వెంటనే రద్దు చేయకపోతే సేవ్ టీచర్స్ సంఘం తరఫున ఇదే కలెక్టరేట్ ముందు త్వరలో మేమందరం కూడా ఉపాధ్యాయులు, నష్టపోయిన ఉపాధ్యాయులందరినీ సమీకరించి ఇక్కడ దీక్ష కూర్చుంటామని మీడియా ముఖ్యంగా తెలియజేస్తున్నాం. ఇంకో రకంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ఉపాధ్యాయులను దూరం చేసే విధంగా, పాఠశాలను మూసేసే విధంగా పట్టణ ప్రాంతాలకు అక్రమంగా వర్క్ అడ్జస్ట్మెంట్లు చేసినటువంటి లిస్ట్ అన్నిటిని కూడా బహిర్గతం చేయాలి. ఎందుకంటే గ్రామీణ ప్రాంతంలో పిల్లలు బడికి దూరం అవుతున్నారు. కాబట్టి గ్రామీణ ప్రాంతంలో పిల్లలకు విద్యను దూరం చేస్తున్నటువంటి ఈ అక్రమ వర్క్ అడ్జస్ట్మెంట్లు అన్నిటిని కూడా రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. విద్యాశాఖలో డిఎస్సి కేంద్రంగా ఉన్నటువంటి ఒక అడిషనల్ డైరెక్టర్ గారి సహకారంతో మా జిల్లా విద్యాధికారి అండదండలు చూసుకొని ఈ అక్రమాలన్నిటికీ పాల్పడ్డాడు. కాబట్టి ఈ అక్రమాలన్నీ కూడా రెండు వేల ఇరవై ఒకటి నుంచి నేటి వరకు జరిగినటువంటి అక్రమ పోస్టింగ్స్ అన్ని రద్దు చేయకపోతే సేవ్ టీచర్స్ సంఘం మరో ఉద్యమానికి పిలిపిస్తుంది. అలాగే సుమారు మొన్న పన్నెండు మంది ఉపాధ్యాయులకు మొన్న జరిగినటువంటి రీసెంట్లీ జరిగినటువంటి ప్రమోషన్లో కూడా అన్యాయం జరిగింది. ఎందుకంటే నా పాఠశాల జెడ్పిహెచ్ఎస్ ఇందిరానగర్ చౌదరిగూడ మండలంలో ఒక పీటీ టీచర్కు పీడీ ప్రమోషన్ రావాలి. ఆయన సీనియారిటీ లిస్టులో ఏడో నెంబర్ ఉన్నటువంటి అతని నరేందర్జీ అతనికి ఇవ్వకుండా కింద పద్నాలుగో నెంబర్ సీరియల్ నెంబర్ ఉన్న ఆయనకి ఇవ్వడం అనేది అన్యాయం. మరి ఇందులో ఈ అక్రమంలో జరిగిన మతలబేంట్లో కూడా బహిర్గతం చేయాలి. మణిపాల్ రెడ్డి అనే అతను టీటీయు తెలంగాణ టీచర్స్ యూనియన్ సంఘం సంఘానికి సంబంధించినటువంటి ఒక రాష్ట్ర అధ్యక్షుడు, నల్గొండ జిల్లాకు చెందిన అతడు త్రీ వన్ సెవెన్కు రంగారెడ్డికి ఏం సంబంధం లేదు. ఆయన పైరవితోటి వచ్చిండు. వచ్చి ప్రమోషన్ లిస్టులో మేము ఆబ్జెక్షన్ చెప్తే మా DO గారు అఫిడవిట్ ఇస్తూ ఈయన సీనియారిటీని రద్దు చేస్తున్నాం, ఈ జిల్లాకు వచ్చినప్పటి నుంచి లెక్కకు తీసుకుంటామంటున్నాడు. కానీ మళ్ళా మొన్న సీనియారిటీ లిస్టులో ఆయన చేర్చి ఇంజాపూర్ పాఠశాలకు ప్రమోషన్ ఇవ్వడం జరిగింది. కోర్టుకేమో ఈయన జూనియర్ అని సబ్మిట్ చేస్తాడు, అఫిడవిట్ ఇస్తాడు. ఇదే DO Sushinderrao గారు మళ్ళీ మొన్ననే ప్రమోషన్ ఇచ్చాడు ఇంజాపూర్. ఇందులో మతలబేందో కూడా బయట పెట్టాలని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే జిల్లా కార్యాలయంలో ఒక ఇద్దరు ఉపాధ్యాయులు లక్ష్మణ్, బాదం వెంకటేష్ అనే ఉపాధ్యాయులు గత ఎనిమిదేళ్ల నుంచి నిబంధనలకు విరుద్ధంగా వాళ్ళు పాఠశాలలో పనిచేయాలి. కానీ ఇక్కడ ఆయనకు షాడో ఒక DO అధికారుల వ్యవస్థ వివరిస్తూ అధికారిక వాట్సాప్ గ్రూపులలో DO ఇచ్చేటువంటి అన్ని ఉత్తర్వులను వాళ్ళే చేస్తూ కిందున్నటువంటి వాళ్ళకన్నా పెద్ద అధికారులకు కూడా ఆదేశాలు జారీ చేస్తున్నటువంటి ఈ లక్ష్మణ్ అండ్ బాదం వెంకటేష్ ఇద్దరు ఉపాధ్యాయులను వాళ్ళ పాఠశాలలకు పంపించాలని సేవ్ టీచర్ సంఘం డిమాండ్ చేస్తుంది. విజిలెన్స్ ఎంక్వైరీ జరగాలి ప్రతి దాని మీద. ఈ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి స్పౌజ్ స్పౌజ్ కేటాయింపులో ఒక గెస్టెడ్ హెడ్ మాస్టర్ల సంఘానికి రాష్ట్ర అధ్యక్షుడు అయినటువంటి గిరిధర్ గౌడ్ అనే వ్యక్తి ఫరూక్ నగర్ మండల్లో అలా స్పౌజ్ పనిచేస్తే అక్కడ కేటాయించబడాలి. కానీ అలా తెలంగాణ మోడల్ స్కూల్ టీపీఎస్ అనే ఆరుట్ల పాఠశాలకు స్పౌజ్ నిబంధనలకు వ్యతిరేకంగా ఆయన ఎక్కడ కేటాయించబడాలి? ఆయన స్పౌజ్ ఫరూక్ నగర్లో పనిచేస్తుంది ఆయన బదిలీ అయిన సమయానికి.
ఫరూక్ నగర్.
కానీ ఈయన నిబంధనలకు విరుద్ధంగా షాద్నగర్ కేటాయించకుండా, ఫరూక్ నగర్ కేటాయించకుండా ఇలా ఆరుట్ల పాఠశాలకు కేటాయించబడ్డాడు. ఇందులో ఉన్నటువంటి అక్రమాలు, అలాగే జిహెచ్ఎంలో జరిగినటువంటి స్పౌజ్ నిబంధనల వ్యతిరేకమైనటువంటి లిస్ట్ ఇది. అలాగే స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి స్పౌజ్ నిబంధనలకు వ్యతిరేకంగా విరుద్ధంగా కేటాయించినటువంటివన్నీ కూడా మేము ఆర్టీఐ కింద సేకరించాం. ఎన్నోసార్లు ఆబ్జెక్షన్ చెప్పాం, కానీ నేటి వరకు కూడా వీటిని రద్దు చేయలే. ఈ స్పౌజ్లో జరిగినటువంటి అక్రమాలను కూడా ఎక్కడైతే భార్య పనిచేస్తుందో భర్త పనిచేస్తాడో అదే మండలాన్ని కేటాయించాలని కోరుతున్నాం. అలాగే ఈ రంగారెడ్డి జిల్లాకు రక్షణ ఉంది. తొంభై ఎనిమిదిలో మన అప్పుడున్నటువంటి జిల్లా పరిషత్ చైర్మన్ దేవేందర్ గౌడ్ గారు ఈ జిల్లాలో నాన్ కోటల్ నాన్ లోకల్ కోటా ఎక్సీడ్ అయింది, ఎవ్వరు కూడా రావద్దని ప్రభుత్వ ఉత్తర్వు ఉంది, G O number two one four eight. ఈ నిబంధన ప్రకారం ఇప్పటికే non local quota twenty percent exceed అయింది, ఇంకెవ్వరు కూడా ఇతర జిల్లా వాళ్ళను కేటాయించొద్దని తొంభై ఎనిమిదిలో జీవో ఉంది. ఈ జీవోను తుంగలో తొక్కి non local quota twenty percent కంటే ఎక్స్ ఎక్సీడ్ ఉన్నటువంటి ఇవాళ అది అనధికారికంగా మేము సేకరించిన డేటా ప్రకారం ఫిఫ్టీ పర్సెంట్ దాటింది. కాబట్టి ఈ ఫిఫ్టీ పర్సెంట్ దాటినటువంటి నాన్ లోకల్ ఉపాధ్యాయుల జాబితా అంతా కూడా సేకరించి అధికారికంగా బయటపెట్టి ఏ ఏ జిల్లాలో కేటాయించాలనో ఆ జిల్లాలో కేటాయించాలని సేవ్ టీచర్ సంఘం డిమాండ్ చేస్తుంది. ఎందుకంటే ఆనాటి జిల్లా పరిషత్ చైర్మన్ మా దేవేందర్ గౌడ్ గారు పుణ్యమా అని ఈ జీవోను సంపాదించుకుంది రంగారెడ్డి జిల్లా. ఈ జీవోను అమలు చేస్తూ ఎక్సీడ్ ఉన్నటువంటి ట్వంటీ పర్సెంట్ కంటే ఎక్సీడ్ ఉన్నటువంటి నాన్ లోకల్ ఉపాధ్యాయులను వెంట పంపకపోతే ప్రతి సీనియారిటీ లిస్ట్ బయట పెట్టాలి. Eighty nine, ninety eight, two thousand, two thousand one, two thousand two, two thousand three, two thousand six, two thousand eight, two thousand ten, two thousand twelve, two thousand eighteen ప్రతి డిఎస్సి యొక్క సీనియారిటీ లిస్ట్ బయట పెట్టాలి. ఈ అన్నిట్లలో కూడా అక్రమాలు జరిగాయి. అలాగే ప్రకాష్ గౌడ్ అనే ఒక ఉపాధ్యాయుడు ఆకుతోటపల్లి పాఠశాలకు నాగర్ కర్నూలు కేటాయించబడ్డాడు ఆయన త్రీ వన్ సెవెన్లో. కానీ ట్యాంపరింగ్ చేసుకుని ఆయన యొక్క ఆర్డర్ను ఆకుతోటపల్లి రంగారెడ్డి జిల్లాలో కేటాయించి ఏ ఏ స్కూల్ అన్నా మన పద్మశాలిపురం రాజేంద్ర నగర్ మండలానికి బదిలీపై వచ్చి మొన్న రిటైర్మెంట్ ఏప్రిల్లో జరిగితే వికారాబాద్కు మ్యూచువల్ పై వెళ్ళిండు.
పద్మశాలి రిటైర్మెంట్ రోజు ఏప్రిల్.
ఆయన యాక్చువల్గా నాగర్ కర్నూలు కేటాయించబడాలి. ఈడ అక్రమంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి అతన్ని కూడా ఆయన తీసుకున్నటువంటి పెన్షన్ బెనిఫిట్స్ కావచ్చు, ఆయన అక్రమంగా ఇన్ని రోజులు ఈ జిల్లాలో పోస్టింగ్ చేసిన కాలానికి కూడా అంతా కూడా రిక్వైర్ చేయాలని డిమాండ్ చేస్తూ ప్రతి అంశంలో ఈ రంగారెడ్డి విద్యాశాఖలో సుమారు ఒక వెయ్యి మంది నిరుద్యోగులు పుట్టగొట్టినటువంటి ఈ విద్యాశాఖ అధికారుల తప్పిదాల వల్ల డిఎస్సిలో ఉన్నటువంటి అధికారుల అండదండలు చూసుకొని ఈ అక్రమాలన్నిటి కూడా పూల్ పాల్పడ్డని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ అన్ని ఆధారాలు మా దగ్గర ఉన్నాయి, ఆర్టీఐ కింద సేకరించాం. మాకు ముఖ్యమంత్రి గారి మీద అపారమైన నమ్మకం ఉంది. ఎందుకంటే ఒక సంస్కరణలు చేస్తుండు, విద్యాశాఖలో ఉన్నటువంటి ప్రతి అంశాన్ని ఆయన దగ్గరుండి చూస్తూ పరిశీలిస్తూ చేస్తుండు. కాబట్టి మా జి మేమేం పాపం చేసుకున్నాం, మా ముఖ్యమంత్రి గారు మా పిల్లలకు భవిష్యత్తులో ఉద్యోగాలు వద్దా అని నేను ఆవేదన చెందుతున్నా. ఒక ఉపాధ్యాయుడిగా ఒక నిరుపేద కుటుంబం నుంచి బ్యాక్లాగ్ పోస్ట్ సంపాదించుకొని ఒక ఇరవై మూడేళ్ళుగా నేను ఒక ఎస్జిటి టీచర్గా పనిచేస్తున్నా. నా ప్రమోషన్ తీసుకుందామని నోటికాడికి వచ్చిన బుక్ను కూడా అక్రమంగా వచ్చినటువంటి నాలుగు వందల ఉపాధ్యాయులు కొట్టుకుపోయారు. అయినా కూడా నాకు ఇంకా ప్రమోషన్ రాదు, నాకు రాకున్నా పర్వాలేదు, కానీ నా నిరుద్యోగులకు, రాబోయే జనరేషన్ ఉద్యోగులు నిరుద్యోగులకు ఈ అక్రమంగా వచ్చినటువంటి ఐదు వందల మందిని తప్పకుండా వెనక్కి పంపే వరకు, ఎందుకంటే కోర్టు ఉత్తర్వులు ఉన్నాయి మాకు, excess cadre sent back S C A S G T teachers అని మాకు హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఉన్నాయి. తుది తీర్పుకు వీళ్ళు సీనియారిటీ లిస్టులు సబ్మిట్ చేయడం లేదు, తాత్సారం చేస్తున్నారు, ఆలస్యం చేస్తున్నారు. సత్వరమే కూడా ఆ సీనియారిటీ లిస్టులను సబ్మిట్ కోర్టుకు చేసి ఆ తీర్పు ఫైనల్ జడ్జిమెంట్లో ఎక్సెస్ క్యాడర్ను వెనక్కి పంపాలని డిమాండ్ చేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రెండు వందల ఎనభై రెండు పోస్టులు మాత్రమే వేసి నాలుగు వందల అరవై ఎనిమిది పోస్టులు మొత్తం మాకు వేయలేదు. అక్కడ జరిగిన విషయం ఏంటంటే two thousand eighteen two thousand eighteen presidential order ప్రకారం ఏ ప్రాంతం వాళ్ళైతే నైంటీ ఫైవ్ పర్సెంట్ ఆ ప్రాంతం వాళ్ళు ఉంటే మిగతా ఫైవ్ పర్సెంట్ మాత్రం నాన్ లోకల్ వాళ్ళు కేటాయించాలి. కానీ మా రంగారెడ్డి జిల్లాలో మాత్రం ఏం జరిగింది, మీరు ఫిఫ్టీ పర్సెంట్ ఉద్యోగాలు మొత్తం అదర్ ప్రాంతం వాళ్ళు, వేరే డిస్టిక్ వాళ్ళు మా జాబులను కొల్లగట్టడం జరిగింది. అదేవిధంగా ఫౌజుల పేరుతోటి, గవర్నమెంట్ ఆర్డర్ల పేరుతోటి మా రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి జాబ్స్ వేరే వాళ్ళు తీసుకొని మాకు ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులుగా ఉన్నటువంటి నిరుద్యోగులు అస్తకాలం మొత్తం నిరుద్యోగులుగానే ఉండడానికి పరిమితం చేస్తుంది గవర్నమెంట్. దయచేసి ఈ సందర్భంగా మీడియా ముఖం తెలియజేస్తుంది గౌరవనీయులైనటువంటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి సార్ గారు మా యొక్క సమస్యను మీరు పరిశీలించి మాకు తగిన న్యాయం చేయగలరని సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.